Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దేశం కాని దేశం, భాష రాని మనిషి, మనకు తెలిసిన క్రికెట్ ఆటే కాదు. అయినా సరే ఇవాళ ఇండియా మొత్తం ఎందుకు ఊగిపోతుంది? ఎయిర్పోర్టుల దగ్గర నుంచి ఆ జనసంద్రం ఏంటి? స్టేడియం బయట ఆ ఆక్రందనలు ఏంటి? కేవలం ఒక్క మనిషి కోసం కోట్లాది గుండెలు ఎందుకు కొట్టుకుంటున్నాయి? మెస్సీ ఇండియాలో అడుగు పెడితే అది కేవలం ఒక పర్యటనలా లేదు. ఇంత క్రేజ్ ఎందుకు? జనం ఎందుకు మెస్సీ అంటే పడి చచ్చిపోతున్నారు? ఆ మ్యాజిక్ వెనుక ఉన్న అసలు సీక్రెట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రపంచంలో కొంతమంది ఆటగాళ్ళు ఉంటారు. వాళ్ళ ఆటను ఆడుతారు, గెలుస్తారు, ఓడిపోతారు. కానీ మరికొంతమంది ఉంటారు, వాళ్ళు ఆటనే మారుస్తారు, చూసే కోట్లాది మంది గుండెల్లో నిలిచిపోతారు. అలాంటి ఒకే ఒక్క పేరు లియోనల్ ఆండ్రెస్ మెస్సీ. ఫుట్బాల్ ప్రపంచంలో గోట్ అని ఎవరినైనా పిలవాలంటే అది మెస్సీనే. ఎందుకంటే మెస్సీ మైదానంలో ఉంటే అది కేవలం ఆటలా ఉండదు, ఒక మ్యాజిక్ షోలా ఉంటుంది. మైదానంలో మెస్సీ చిరుత పులిలా కదులుతుంటే బంతి అతని కాలికి అతుక్కుపోయినట్టు ఉంటుంది. ఆ మ్యాజిక్ చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. అందుకే మెస్సీ అంటే కేవలం ప్లేయర్ కాదు, అదొక ఎమోషన్, అదొక వైబ్రేషన్. అందుకే మెస్సీ అంటే జనాలకు పూనకాలు వస్తాయి. మెస్సీ ప్రయాణం పూల పాన్పు కాదు. అర్జెంటీనాలోని రోసారియో అనే చిన్న ఊర్లో ఒక సాధారణ కార్మికుడికి పుట్టాడు మెస్సీ. చిన్నప్పుడే తన కాళ్లలో జాదూ కనిపించింది. కానీ 11 ఏళ్ల వయసులో విధి చిన్నచూపు చూసింది. అతనికి ఎదుగుదల లోపం ఉందని డాక్టర్లు చెప్పారు. నీ కొడుకు ఇక ఎప్పటికీ ఎదగలేడు, ఫుట్బాల్ ఆడలేడు అని అన్నారు. చికిత్స చేయడానికి నెలకు వేల డాలర్లు ఖర్చవుతుంది. వాళ్ళ నాన్న వల్ల కాలేదు. స్థానిక క్లబ్బుల్లో కూడా ముఖం చాటేశారు. ఇక ఆ సమయంలో ఆ కుర్రాడి కళ్ళల్లో ఉన్న ఆశను, కాళ్ళల్లో ఉన్న ప్రతిభను గుర్తించింది బార్సిలోనా క్లబ్. మెస్సీ కోసం బార్సిలోనా క్లబ్ ముందుకు వచ్చింది. కానీ ఒక చిన్న నాప్కిన్ మీద అగ్రిమెంట్ రాసుకుని బార్సిలోనా అతన్ని స్పెయిన్కి తీసుకువెళ్ళింది. అదే ఫుట్బాల్ చరిత్రలో జరిగిన అత్యుత్తమ ఒప్పందం. బార్సిలోనా జెర్సీ వేసుకున్న మెస్సీ ఇక వెనక్కి తిరిగి చూడలేదు. రికార్డుల మీద రికార్డులు, ప్రపంచంలోనే అత్యుత్తమ ఆటగాడికి ఇచ్చే బాలన్ డిఓర్ అవార్డులను రికార్డు స్థాయిలో గెలుచుకున్నాడు. క్లబ్ ఫుట్బాల్లో రాజుగా వెలిగాడు. కానీ ఒక వెలితి ఉండేది. అర్జెంటీనా దేశం తరపున ఒక్క కప్పు కూడా గెలవలేకపోయాడనే నింద. 2014 వరల్డ్ కప్ ఫైనల్లో ఓటమి అతన్ని కృంగదీసింది. వరుసగా ఫైనల్స్ ఓడిపోవడంతో కన్నీళ్లతో రిటైర్మెంట్ కూడా ప్రకటించాడు. నువ్వు క్లబ్ కోసమే ఆడతావు, దేశం కోసం కాదు అని సొంత దేశం వాళ్ళే విమర్శించారు. కానీ నిజమైన యోధుడు పారిపోడు, తిరిగి పోరాడతాడు. మెస్సీ మళ్ళీ వచ్చాడు. 2021లో కోపా అమెరికా గెలిచి విమర్శకుల నోళ్లు మూయించాడు. ఇక మిగిలింది ఒక్కటే, ప్రపంచ కప్.
2022 ఖతార్ వరల్డ్ కప్, ఇది మెస్సీకి చివరి అవకాశం. ప్రతి మ్యాచ్లోనూ ఒక యుద్ధంలా పోరాడాడు. ఫైనల్ మ్యాచ్లో ఫ్రాన్స్తో జరిగిన పోరు చరిత్రలో నిలిచిపోతుంది. గెలుపు అంచుల దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి పెనాల్టీ షూటౌట్లో ఆఖరికి ఆ కప్పును ముద్దాడాడు. ఆ రోజు మెస్సీ కళ్ళల్లో ఆనందం చూసి ప్రపంచం మొత్తం ఏడ్చింది. దేవుడు ఆలస్యం చేయొచ్చు కానీ అన్యాయం చేయడు అని నిరూపితమైన క్షణమది. మెస్సీ మనకు నేర్పింది ఫుట్బాల్ మాత్రమే కాదు, నీ శారీరక లోపం నీ గమ్యానికి అడ్డు కాదనే ఆత్మవిశ్వాసం కూడా. ఎన్నిసార్లు కింద పడ్డా లేచి నిలబడడమే నిజమైన గెలుపు. ఈరోజు మెస్సీ అంటే ఒక పేరు కాదు, పట్టుదలకి అద్భుతానికి మారు పేరు. అందుకే మెస్సీ అంటే ప్రపంచ సాకర్ ఫ్యాన్స్కి పిచ్చెక్కిపోతుంది.